నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ఐదేళ్ల చిన్నారికి వైద్యులు అరుదైన శస్త్రచికిత్సను నిర్వహించారు. కేవలం పెద్ద నగరాలకే పరిమితమైన అధునాతన పద్ధతుల్లో శస్త్రచికిత్స నిర్వహించి ఆ చిన్నారికి పునర్జన్మను ప్రసాదించారు. నెల్లూరులో ఈ తరహా శస్త్రచికిత్స నిర్వహించటం ఇదే ప్రథమమని వైద్యులు పేర్కొన్నారు. దీనిపై గురువారం నెల్లూరులోని అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో director of medical services doctor Sriram Satish, neuro surgeon doctor Venkat, hospital unit head Balaraju విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు.
ఆటలన్నీ ఆడుకుంటున్నా ఇప్పుడు.
వాయిస్ ఆకలి అంత బాగా తింటున్నావు. అన్నీ గుర్తుందా ఏం జరిగిందో? ఇటీవల ఈ పాప చిన్నారి ఐదేళ్ల అమ్మాయి బైక్లో వెళ్తుండగా పడిపోయింది. పడిన దానివల్ల బ్రెయిన్లో టెంపరల్ లోబ్ అని ఈ సైడ్లో చాలా పెద్ద బ్లడ్ క్లాట్ వచ్చింది. పాపం వాళ్ళ వాళ్ళని చూడాలి, చాలా కంగారు పడిపోయి ఆ రోజు అర్జెంటుగా వెంటనే తీసుకురాగలిగారు గూడూరు నుంచి. తీసుకొచ్చిన తర్వాత పాప బాగానే మాట్లాడుతుంది, కానీ మరుసటి రోజు చూస్తే కొద్దిగా స్కాన్లో మళ్ళీ స్కాన్ చేసిన దాంట్లో క్లాట్స్ చాలా పెరిగాయి. నార్మల్గా అయితే అలాగే ఉంచేస్తే ఆ క్లాట్ పెరగడం వల్ల బ్రెయిన్లో ముఖ్యమైన నరాలు నొక్కోవడం వల్ల మాట పడిపోవడం, చేయికాలు పడిపోవడం, స్పృహ లేకుండా పోవడం ఇలాంటివి జరుగుతుందని వాళ్ళకి పూర్తిగా విశ్లేషించిన తర్వాత మేము కొత్తగా ఒకటి ఆలోచించాం. ఇంత చిన్న పాపకి పెద్దగా తలకు ఆపరేషన్ చేసి ఎముకకి బుర్ర తీసేసి తర్వాత దాన్ని పొట్టలో పెట్టి వెంటిలేటర్లో పెట్టి ఇన్ని ఇబ్బందులు పెట్టడం కంటే అధునాతనిక పద్ధతిలో అంటే ఎండోస్కోప్ మైక్రోస్కోప్ వాడి minimally invasive keyhole craniotomy. Keyhole అంటే మనం తాళం వేస్తాం కదా, అంత చిన్న క్రీనియోటమీ. చూసారంటే కొంచెం తెలుగు కదా ఇక్కడ. సో ఈ పార్ట్లో మీకు అసలు కుట్లేసిన కూడా తెలియట్లేదు చూడండి, చాలా చిన్న క్రీనియోటమీ, ఒక రూపాయి నాణ్యం అంత ఉంటుంది. అంత తీసిన దానివల్ల పాపకి పూర్తిగా వెంట్రుకలు తీయాల్సిన అవసరం రాలేదు. సర్జరీ అయిన గంటకే కోలుకునింది. తర్వాత రెండో రోజు డిశ్చార్జ్ అయిపోయింది. పురా పాతకాలంలో అయితే పెద్ద క్రీనియోటమీ చేసి ఒక వారం పది రోజులు వెంటిలేటర్లో పెట్టేసి చాలా ఇబ్బంది పడేది. సో చిన్న పాపకి ఇంత ఇబ్బందులు పెట్టకూడదని చెప్పి మేము టైంకి క్లాట్స్ మినిమల్ ఇన్వేజివ్ కీహోల్ పద్ధతి ద్వారా తీయడం వల్ల రెండో రోజు డిశ్చార్జ్ అవ్వడం జరిగింది.
నా ఇష్టం, అంతా
సరే సార్, సరే.
ఈ ఈ పద్ధతి ఆ, బహుశా నెల్లూరులో ఇదే మొదటిసారి చేశారని నేను అనుకుంటున్నాను. చిన్నపిల్లల్లో తలకి ఈ పార్ట్లో దెబ్బ తగిలి క్లాట్స్ తీయడం అనేది ప్రాబబ్లీ నెల్లూరులో మొదటిసారి అనుకుంటున్నాను. అదే పత్రికా విలేకరులకి చెప్దామని ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది.
సార్, భవిష్యత్తులో ఏమన్నా ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఏమన్నా?
కీహోల్ పద్ధతి ద్వారా చేయడం వల్ల పెద్దగా బ్రెయిన్ని డిస్టర్బ్ చేయకుండా మనం ఒక చిన్న హోల్ నుంచి వెళ్ళి తీయడం వల్ల క్లాట్స్ పూర్తిగా వచ్చేసాయి. ఆ, పాపకి భవిష్యత్తులో మెమరీలో కానీ, చదువుకోవడంలో కానీ, జ్ఞాపక శక్తి కానీ, మాటల్లో కానీ ఏ ప్రాబ్లం రాదు.